గతంలో లోకేష్ గారు రెడ్ బుక్ రాస్తున్నాను రెడ్ బుక్ రాస్తున్నాను అంటే అంత కామెడీ చేశారు కదా సార్. ఆ ఏముంటుందా రెడ్ బుక్, ఆ రెడ్ బుక్కి ఏముండదు ఇదని. ఇప్పుడు చూస్తే రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అనేసి విమర్శిస్తున్నారు. ఏంటి సార్ గతానికి ఇప్పటికి తేడా ఏంటి?
ఇప్పుడు డబల్ కామెడీ,
మీరు ఇంకా కామెడీ చేస్తారు సార్ మీరు.
నిజమే డబల్ కామెడీ అండి.
ఆ రెడ్ బుక్ రాజ్యాంగం మీ వరకు రాకుండా చూసుకోండి సార్.
సార్ అదొక మాట సార్ వినండి సార్. రెడ్ బుక్ అన్నారు, సగం అయింది అన్నారు, మళ్ళీ రెడ్ బుక్ అయిపోయింది మూసేసామన్నారు, మళ్ళీ ఇప్పుడు మూడు పేజీలు అయింది అంటున్నాడు. అంటే కామెడీ ఎవరు చేస్తున్నారు? కామెడీ ఎవరు చేస్తున్నారు సార్? సార్ వంశీని లోపలేసావు, వంశీ ఏమన్నా తగ్గాడా? రాజకీయాలు మానేశాడా? వైసీపీని వదిలేశాడా?
సైలెంట్ అయిపోయాడు కదా సార్ పాపం.
ఎక్కడ సైలెంట్ అయ్యాడు? సాప కింద నీళ్ళలాగా ఊరు ఊరు తిరుగుతున్నాడు కానీ జనాల్లో.
వాయిస్ సార్ పాపం గొంతు లేదు సార్, వాయిస్ లేదు కదా సార్ పాపం.
సార్ ఎత్తుకోళ్ళు సార్, వాయిస్ గీసో సార్, వాయిస్
పేర్ని నాని గారు మాట్లాడుతున్న దాంట్లో పావుల భాగం కూడా ఎవరు మాట్లాడట్లేదు కదా సార్.
ఎందుకు మాట్లాడలే? అందరూ మాట్లాడుతున్నారు సార్.
ఎక్కడ మాట్లాడుతున్నారు సార్?
ఒక మాట, జగన్మోహన్ రెడ్డి గారితో తిరుగుతున్నారు అని రెడ్ బుక్ అని చెబుతూ మీ ఇష్టం వచ్చినదాగా పవన్ కళ్యాణ్ ఆనందం కోసం కొంతమందిని, లోకేష్ నాయుడు ఆనందం కోసం కొంతమందిని, ఎమ్మెల్యేల ఆనందం కోసం కొంతమందిని జైళ్ళలో పెట్టినోడు, బెయిల్ మీద బయటకు వచ్చినోడు ఒక్కడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పక్కన పారేసినోడు, పార్టీని వదిలేసినోడు మీరు చెప్పండి ఒక్కడు సింగిల్ పర్సన్
బాలినేని శ్రీనివాస్ రెడ్డి
అరెస్ట్ ఎక్కడయ్యాడు? నేను అడిగేది ఏంటి సార్, నేను జెండా వదిలేయడంలా.
వదిలి జెండా వదిలేసినోడు అంటే మీరు
మళ్ళీ కావాలంటే మీ కెమెరామెన్ నన్ను అడగండి.
ఓకే అరెస్ట్ అయ్యి అంటారా?
మీరు రెడ్ బుక్ పేరుతో రెడ్ బుక్ అని అదని ఇదని రెడ్ బుక్లో మొదటి పేజీలో చివరి పేజీలో మధ్య పేజీలో నీది పేరు ఉందని చెప్పి లోపలేసారని చెప్తున్నారు కదా. జైలుకి వెళ్ళి వచ్చినోడు ఎవడన్నా ఒక్కడ పారిపోయాడా? ఒక్కడ జెండాను వదిలాడా? ఒక్కడ పార్టీని వదిలాడా? జగన్ని ప్రేమిస్తాం మానేడా?
వీళ్ళెందుకు ప్రేమించలేదు సార్? మోపిదేవి వెంకటరమణ, బాలినేని శ్రీనివాస్.